ఈరోజు ఐటమ్ ఏంటంటే రాజుల బిరియాని అన్నమాట. చిట్టి ముత్యాల రైస్తో పర్ఫెక్ట్గా రాజుల బిరియాని ఎలా కుక్ చేయాలో చూద్దారు వచ్చేయండి. ముందుగా గిన్నెలో 200 గ్రామ్స్ నీళ్లు పోసుకుని 4 ఉల్లిపాయలని పేస్ట్ చేసుకుని పచ్చి పోయేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఒక ఫుల్ టమాటాను ముక్కలు చేసుకుని ఆ టమాటాను కూడా ఉల్లిపాయ పేస్ట్లో వేసేసి వేపేయాలి. ఈ పేస్ట్ అంతా బాగా మగ్గిపోయేంత వరకు వెయిట్ చేసి పేస్ట్ అంతా బాగా మగ్గిపోయి నూనె పైకి తేలిన తర్వాత ఏం చేయాలంటే అందులో కొంచెం కొత్తిమీర, ఒక 2-3 రొమ్మలు కొత్తిమీర నీట్గా కడిగేసుకుని అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం పుదీనా, కొంచెం ఎక్కువ వేయాలని, కొంచెం పుదీనా తర్వాత కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇంతకీ మనం ముందుగా ఏం ప్రిపేర్ చేస్తున్నామంటే గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అందుకే ఇవన్నీ. తర్వాత తగినంత ఉప్పు, నెక్స్ట్ కాశ్మీరీ చిల్లీ పౌడరే వాడండి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి ఫుల్గా. వేసేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత మనకే రక్తం కలర్ వచ్చేద్ది అనమాట, ఇలా ఎర్రగానే. ఈ కలర్ రానిచ్చుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు మనం బాగా కలిపేసి మళ్ళీ నూనె అంతా పైకి తేలిపోయిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం ధనియాల పొడి వేసి దాని తర్వాత మన చికెన్ ముక్కలు ఏ అయితే ఉన్నాయో ఒక కేజీ తీసుకున్నాను నేను. కేజీ చికెన్ ముక్కలు బాగా కడుక్కుని అందులో వేసి బాగా కలిపేసి తర్వాత కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసి బాగా కలిపేసి దాని తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే దాంట్లోనే మనం ఏం చేయాలంటే కసూరి మేతి నలిపేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ కసూరి మేతి వేసి దాని తర్వాత ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో కొంచెం గ్రేవీ తెప్పించుకోవడం కోసం ఒక గ్లాసు నీళ్ళు, గ్లాసు కన్నా ఎక్కువే నీళ్ళు వేసుకుని బాగా కలిపేసుకుని పక్కన సిమ్ములో దీన్ని అలా ఉడకనివ్వాలన్నమాట. సిమ్ములోనే పెద్ద మంట పెట్టకూడదు. సిమ్ములో ఇది ఇలా పక్కన ఉడుకుతుండగా తర్వాత ఇంకొక గిన్నె పెట్టుకుని ఇందులో ఓన్లీ నెయ్యి వేయాలని, నూనె గట్రా వేయకూడదు, ఓన్లీ నెయ్యి వేసేసి నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలని అలా పెద్ద పెద్ద ముక్కలు చేసుకుని అందులో వేసేయండి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు. ఎందుకు ఉల్లిపాయలు వేసామంటే మరి రాజుల బిర్యానీలో మనకు ఉల్లిపాయలు తగులుతాయి. మీరు ఎప్పుడైనా తింటే చిన్న ఉల్లిపాయలు ఉంటే చిన్న ఉల్లిపాయలు వేసుకుని, నా దగ్గర లేవు పెద్ద వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి అంతా పోయేంత వరకు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపేసి నూనె పైకి తేలిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఐటెం మన చిట్టి ముత్యాల రైస్. ఈ చిట్టి ముత్యాల రైస్ ఖచ్చితంగా మీరు నేతిలో మొత్తం అంతా వేపుకోవాలి. మీరు కానీ రైస్ని వేపకుండా కానీ వేసారంటే ఉడకదనాయి. అందుకని చిట్టి ముత్యాల రైస్ వేగిపోయిన తర్వాత నెయ్యిలో కొంచెం కరివేపాకు వేసుకుని తర్వాత ఎండుమిరపకాయలు ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని దాన్ని కూడా బాగా కలిపేసి దాని తర్వాత మనం బిర్యానీ సామాన్లు ఏవైతే ఉన్నాయో బిర్యానీ సామాన్లన్నీ అందులో వేసేసుకుని బాగా కలపాలి.
ఆ బిర్యానీ సామాన్ అంతా కలిపేసిన తర్వాత మళ్ళీ ఇందులో మన కాశ్మీరీ చిల్లీ పౌడర్ 1 స్పూన్ వేసుకుని బాగా కలిపారు. దాని తర్వాత తగినంత ఉప్పు వేసేసి దాన్ని బాగా కలిపేసి దాని తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం పసుపు వేయాలని, కూరలో వేసినట్టే ఇందులో కూడా కొంచెం పసుపు వేయాలి. పసుపు తర్వాత మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల కసూరి మేతి అలా నలిపేసి దాంట్లో వేసేయడమే. వేసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం ఇప్పుడు చికెన్ మసాలా ఉంటుంది కదా, 10 రూపీస్ ప్యాకెట్, ఒక ఫుల్ ప్యాకెట్ అందులో కట్ చేసి వంపేయడమే. వంపేసిన తర్వాత మళ్ళీ దీన్ని అంతా బాగా మిక్స్ చేసేయాలి. దాని తర్వాత కొంచెం ధనియాల పొడి వేసి, దాని తర్వాత కొత్తిమీర వేసి, దాని తర్వాత కొంచెం జీలకర్ర పొడి వేసి అంతా కలిపేయాలి. బాగా కలిసిపోయిన తర్వాత ఈ బియ్యం కూడా ఆ నెయ్యిలో ఏగిపోయింది ఇంకా అనుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మన కొంచెం ఒక 50 గ్రామ్స్ జీడిపప్పుని పేస్ట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే మంచి కమ్మదనం వస్తుంది. ఆల్రెడీ నెయ్యే కదా మనం వేసింది, దాంతోపాటు ఈ జీడిపప్పు పేస్ట్ కూడా వేసి అందులో బాగా మిక్స్ చేస్తే మంచి రైస్ తిన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే కమ్మగా అనిపిస్తుంది. అందుకని ఆ చిట్టి ముత్యాల రైస్తో ఎంత బిర్యానీ తిన్నా మనకు తెలియకుండా తినేస్తాం. దానికి కారణం ఏంటంటే ఆ నెయ్యి, ఈ జీడిపప్పు పేస్ట్. దాని తర్వాత ఆ పక్కన లైట్గా ఒక 50% ఉడికిపోయిన చికెన్ కర్రీని గ్రేవీని ఇందులో వేసేసుకోవాలన్నమాట. స్లోగా మొత్తం అంతా వేసుకోవాలని, కొంచెం గట్రా పక్కన పడ్డానికి ఏం కాదు, ఆ ఆయిల్తో పాటు మొత్తం అంతా ఆ చికెన్ కర్రీని ఈ మన రైస్లో వేసేసి దాన్ని ఏం చేయాలంటే బాగా కలపాలి. ఈ టైంలో మంట చిన్నది పెట్టుకోవాలని, మంట పెద్దది పెట్టకుండా సిమ్లో పెట్టుకుని స్లోగా ఈ కర్రీ అంతా అందులో వేసేసుకోవాలి. ఇదే మెయిన్ మనం చేయాల్సింది. రాజుల బిరియాని తినాలంటే మెయిన్ కంటెంట్ ఇదే. సపరేట్గా కొంచెం కర్రీ కుక్ చేసుకోవాలి. కర్రీలో ఏమేమి వేయాలో ముందుగా చెప్పాను కదా. దాని తర్వాత రైస్ని ఇలా నేతిలో వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఫైనల్గా మనం ఆ కర్రీని ఈ రైస్ని బాగా మిక్స్ చేసేసి అప్పుడు సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే నేను కేజీ రైస్ వేసాను, అంటే నా దగ్గర లోటాతో 2 లోటాల రైస్ వేసాను, దానికి తగ్గట్టు 4 లోటాలు నీళ్ళు వేసాను అనమాట. 4 లోటాలు నీళ్ళు వేసి బాగా కలిపేసి నెక్స్ట్ ఏం చేశానంటే పైన 4 యాలక్కాయలు పొడి చేసుకుని ఆ యాలక్కాయల పొడి దాని మీద జల్లేసాను. జల్లేసిన తర్వాత మూత పెట్టి ఆ మూత పైన బరువు అయింది ఏమన్నా పెట్టాలి. ఏమన్నా పెట్టేసిన తర్వాత ఎగ్జాక్ట్గా 40 మినిట్స్ దాన్ని అలా సిమ్లోనే ఉడకనివ్వాలి.
ఉడికేసిన తర్వాత మూత తీయకండి అసలు మధ్యలో కూడా. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఫైనల్గా 40 మినిట్స్ తర్వాత ఇంకో 20 మినిట్స్ అలాగే ఉంచేసి దీన్ని మనం మూత తీసుకుని కలుపుకున్నట్టయితే మనకే ఈ రాజుల బిరియాని రెడీ అయిపోద్ది విత్ చిట్టి ముత్యాల రైస్. కానీ రైస్ తింటున్నప్పుడు మాత్రం చాలా బాగుంటుంది అన్న, మంచి ఫీల్ వస్తుంది. చిట్టి ముత్యాల రైస్ ఎంత తిన్నా మనకు తిన్నట్టు అనిపించదు. మనం వేసిన నెయ్యి, ఈ జీడిపప్పు పేస్ట్ వల్ల ఆ కమ్మదనం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. అందరూ ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ, సూపర్ ఉంటుంది. మరి టేస్ట్ చేసిన తర్వాత మీరే చెప్తారు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.